నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భద్రాచలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి తుమ్మల శంకుస్థాపన చేశారు. భద్రాచలం అంబేద్కర్ సెంటర్ నుండి చర్ల రోడ్డు వరకు నూతనంగా నిర్మిస్తున్న సెంట్రల్ లైటింగ్ పనులకు మంత్రి తుమ్మల శంకుస్థాపన చేసి ప్రారంభం చేశారు. అనంతరం భద్రాచలం రామాలయం వద్ద జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను మంత్రి తుమ్మల సందర్శించారు. దీనిలో భాగంగా ఆయన అధికారులతో మాట్లాడుతూ నూతన పనులు ఆగస్టు నెల పూర్తయ్యేలోపు మొత్తం పూర్తి కావాలని, భక్తులకు వీలైనంత త్వరగా అభివృద్ధి పనులు చేసి స్వామివారి దర్శనానికి మంచి వాతావరణం అందించాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా రామాలయం అభివృద్ధి పనులకు ఏం కావాలన్నా అడిగి తీసుకోవాలని, అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలో భద్రాచలం వచ్చినప్పుడు అభివృద్ధి కొరకు 36 కోట్ల వరకు ఖర్చు అవుతాయని అడగ్గా వెంటనే వాటిని విడుదల చేయటం జరిగిందని, ఇంకా ఏం కావాలన్నా మనకి ఇస్తారని, కాబట్టి అధికారులు అభివృద్ధి కార్యక్రమంలో జాప్యం చేయకుండా ముందుకు సాగాలని ఆయన పేర్కొన్నారు.
సైలెంట్గా ఉండండి. గౌరవనీయులు శాసనసభ్యులు వెంకట్రావు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈఓ గారు, గతంలో శ్రీరామనవమికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు భద్రాచలం శ్రీరాముని యొక్క ఆలయం అభివృద్ధి చేయాలి అని అంటే భూసేకరణ అవసరం ఉంది. గతంలో కూడా చేయాలని చెప్పినప్పటికీ కూడా భూసేకరణ కాకపోవటం దానికి ప్రధానమైనటువంటి సమస్య ఉంది.
అన్న కొంచెం ముందు జరుగు. ఓకే, రైట్ రైట్. ఇది పట్టుకో, TV9
కాబట్టి సీఎం గారికి ఏం చెప్పానంటే, ముందు భూసేకరణ చేసిన తర్వాత ఆగమశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయం అభివృద్ధి ఏ రకంగా జరగాలో అప్పుడు ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులను తీసుకొచ్చి దాన్ని పనులు మొదలు పెట్టాలి. మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా కార్యక్రమాలు చేయలేమని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు దానికి అనుకూలంగా 33 కోట్లు దీనికి అవసరం ఉంది అని చెప్పి నిధులు కూడా రిలీజ్ చేశారు. 40 మందికి 40 స్ట్రక్చర్స్ కి సంబంధించినటువంటి నిధులు కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేశాము. ఇంకా 1-2 రేపు ఎల్లుంట్లో కంప్లీట్ చేస్తే ఈ వారం 10 రోజులలో ఆ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా దేవాదాయ శాఖకు అప్పగిస్తే అప్పుడు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులు, స్థపతులు, దానికి సంబంధించినటువంటి శాస్త్రీయతంగా ఈ ఆలయ అభివృద్ధి ఏ రకంగా జరగాలి, ఏ ప్రాకారాలు ఎక్కడ ఉండాలి, ఆలయ అభివృద్ధి ఏ రూపంలో ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం భద్రాచలం ఆలయాన్ని, సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క కోరిక. ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఈ ప్రపోజల్ తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి దానికి కావలసినటువంటి కార్యక్రమం ప్రారంభించబడుతుంది. Thank you. అదేవిధంగా ఆ యొక్క స్ట్రక్చర్స్ లో, ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా రాముడి తరపున, రామభక్తుల తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి ఇళ్లను కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఇవ్వటానికి ఒప్పుకున్నందుకు, దానికి తగ్గట్టుగా కలెక్టర్ గారు, అడ్మినిస్ట్రేషను ఏమాత్రం కూడా వాళ్ళకి నష్టం జరగకుండా ప్యాకేజీ కూడా అత్యధికంగా వాళ్ళకి లాభం పొంది వాళ్ళు ఏ రకంగా మళ్ళీ మంచి ఇళ్లలో, ఈ ఇళ్ల కంటే మంచి ఇళ్లలో ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అది కూడా త్వరలోనే వాళ్ళకి.
ఖమ్మం నగరంలోని రమణగుట్టలో ల్యాండ్ మాఫియా పెట్టరేగిపోతుందని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి స్థలాలను కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. పోలీసులకు చెప్పామని, అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, అయినా ఫలితం లేకపోవడంతో జిల్లా కలెక్టర్ను ఆశ్రయించామని తెలిపారు. తమ భూములను రక్షించాలని, రియల్ ఎస్టేట్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఖమ్మం కలెక్టరేట్లో బాధితులు నిరసన చేపట్టారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు కేటాయించిన భూములపై అక్రమార్కుల దాడులను అరికట్టాలని కోరుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు ఉండగా అవి ప్రైవేటు భూములని దొంగ పట్టాలను సృష్టించి రిజిస్ట్రేషన్లు చేసి క్రయ విక్రయాలు జరిగినట్లు బాధితులు వాపోతున్నారని, ఓ ఎంపీ చేతుల మీదుగా ఇదంతా జరుగుతుందని తెలిపారు.
రమణగుట్ట వికలాంగుల కాలనీలో ఈ ముగ్గురు ఎస్సీ బీసీకి సంబంధించిన బాధితులు తుళ్ళూరు సీన్ అనే ఒక రియల్ ఎస్టేట్ మాఫియా అతను అమ్మేసి ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్తా ఉన్నాడు. వీళ్ళకి గతంలో రేణుకా చౌదరి గారి ద్వారానే పట్టాలు ఇచ్చారు. వీళ్ళ పొజిషన్ కూడా చూపెట్టారు, ఆ రోజు సర్వే నిర్వహించారు. ఇప్పుడు అవి ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి అర్బన్ ద్వారా, అర్బన్ ఎంఆర్ఓ ద్వారా ప్రైవేట్ ల్యాండ్ అని చూపెట్టి వీళ్ళని అక్కడ నుంచి వీళ్ళ ప్లాట్లు కాజేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు దీని మీద దృష్టి సారించి, వీళ్ళు నిరుపేదలు కాబట్టి అక్కడ అర్హత ఉంది కాబట్టి ఆ రోజు వీళ్ళకి పట్టాలు ఇచ్చారు, పొజిషన్ చూపెట్టారు. వీళ్ళ మీదనే చివరికి తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏడీ సర్వే గారు కానీ కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఏడీ సర్వే ద్వారా అవి నిజంగా ప్రైవేట్ సైటా గవర్నమెంట్ సైటా, వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళు అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోరు, వాళ్ళ పట్టాలు ఫేక్ అని చెప్తా ఉన్నారు, ఇది ప్రైవేట్ సైటా అంటా ఉన్నారు. 27 సంవత్సరాల తర్వాత వాళ్ళ నిరుపేదలను అక్కడ ఎల్లగొట్టి వీళ్ళ ప్లాట్లు కబ్జా చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అది ఎప్పుడు ఆపకుండానే ఇప్పటికీ అక్రమ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలను యథాతథంగా అక్కడే కొనసాగాలి. ఏదైతే వీళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తేయాలి, వీళ్ళ స్థలాల్ని యథాతథంగా ఉంచాలి. అవి ఎక్కడ, అవి 64 ఎక్కడ, 64 ఎక్కడ అనేది ఏడీ సర్వే ద్వారా జరపాలి. ఇది 10 సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది. వాళ్ళు విలువైన వాళ్ళ ప్లాట్లు, బేస్ మట్టాలు కూల్చారు. వీళ్ళు కంప్లైంట్స్ ఇస్తే పోలీసు యంత్రాంగం పట్టించుకోదు, కానీ వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఇవి ఇన్ని సంవత్సరాలు గౌరవ ఒక ఎంపీ గారు ఇచ్చినటువంటి పట్టాలకి విలువ లేదు. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఆ పట్టాలు ఇచ్చినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలా, ఆ పేదలకు ఏమైనా ఆల్టర్నేటివ్ ఇస్తారా, వాళ్ళకి పరిహారం ఇస్తారా, అక్కడే చూపెడతారా అనేది కూడా తేల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం సంఘాలుగా.
గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాలు కూడా ఫేక్ పట్టాలు చేసి ఆయన దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని మా యొక్క ఇల్లులు, బేస్ మట్టాలు, పిల్లర్లు అన్నీ కూల్చి మరి సర్వే రిపోర్ట్ ఇచ్చిండు, ఎంఆర్ఐ ఇచ్చిండు అని అన్నీ అంతా మమ్మల్ని 2-3 సార్లు కొట్టించిండు సార్. నన్ను ఆడమనిషిని చేసి కూడా ఇట్లా మా ప్లాట్లు మాకు ఇవ్వాలా, దయచేసి మాకు న్యాయం చేయాలి సార్.
ఏ ఏరియాలమ్మా మీ ప్లాట్లు ఉన్నది?
రవణగుట్ట రజబెల్లి నగరు.
ఎంతమంది బాధితులు ఉన్నారు మొత్తం మీరు?
ముగ్గురు, మొత్తం ముగ్గురు 300 గజాలు ఆక్రమించిండు.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం ధారూరు మండలం ర్యాలంపాడు రిజర్వాయర్ నుంచి సోమవారం రోజు నీటిని విడుదల చేశారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరుణదేవుడు ముందుగానే కరుణించడం జరిగిందని, జూరాల ప్రాజెక్టుకు వరద నీరు ఎక్కువగా చేరుకోవడంతో నీరు పుష్కలంగా ఉన్నాయని, నెట్టెంపాడు ప్రాజెక్టు ద్వారా ర్యాలంపాడు రిజర్వాయర్ నుంచి నీటిని వదలటం జరిగిందని, రైతులందరూ ముందే పంటలు వేసుకోవటం జరిగిందని, ఇప్పుడు వదిలిన నీటితో ప్రతి ఒక్క రైతు పంటలు సకాలంలో పండించుకోవాలని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మొదటగా మన నియోజకవర్గంలో రైతులకు నీళ్లందటం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
ఈరోజు మంచి శుభదినం రైతులకు. ర్యాలంపాడు రిజర్వాయర్కి వెళ్ళి, అంటే నెట్టంపాడు ఎత్తిపోతల పథకంలో ర్యాలంపాడు రిజర్వాయర్కి వెళ్ళి 2 TMCకి సంబంధించిన రిజర్వాయర్ ఇది. మళ్ళీ 2 TMC రిజర్వాయర్ని ఇప్పుడే మనం రైట్ మెయిన్ కెనాల్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ కింద గ్రావిటీ మీద ఒక 6 రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ 6 రిజర్వాయర్లు కూడా నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 12 టీఎంసీని ఈ రిజర్వాయర్తో గ్రావిటీ వాటర్తో నింపుకునే అవకాశం ఉంటుంది. నింపుకుంటాం కూడా ప్రతి సంవత్సరము నింపినట్లు ఈ సంవత్సరం. దీనివల్ల మనకి right canal, left main canal ద్వారా ఆల్మోస్ట్ ఆల్ మనకు 1,00,000 ఎకరాలకు పైన ఇరిగేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అర్లీగా మాన్సూన్స్ రావడం, అర్లీగా కృష్ణానది రావడం, కృష్ణమ్మ తల్లి రావడం, దీనివల్ల ఒక నెల ముందరనే సాగు అనేది రైతులు ఈరోజు వ్యవసాయంలో పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆల్మోస్ట్ నారలు కూడా పోసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక ఈ వారంలోనే అందరు కరిగేట్లు చేసి నాట్లు కూడా వేయడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. చాలామంది ఒక వారం 10 రోజులు కెనాల్ రిపేర్లు ఉండడం వల్ల కొంత ఆలస్యమైంది. మళ్ళీ ఇప్పుడు రైతులు కూడా ఈ అవకాశాన్ని అందరు కూడా సద్వినియోగం చేసుకొని ఈరోజు వ్యవసాయానికి అంటే మరి నారలు వచ్చినాయి, నారలు చేతికి రావడం వల్ల ఈ వారం 10 రోజులు అన్నీ కూడా కరిగేట్లు చేసుకొని వ్యవసాయ పంటల ఉత్పత్తికి మళ్ళీ కృష్ణానది నీళ్లు ఉపయోగపడుతూ అలా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి. వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందుతూ ఒక భారతదేశానికి ఆదర్శంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఈరోజు పెద్ద ఎత్తున వరి పంటలు పండించుకునే విధంగా వరి కానీ పత్తి కానీ అన్ని కమర్షియల్ క్రాప్స్ కూడా మళ్ళీ మిరప కానీ అన్ని కమర్షియల్ క్రాప్స్కు మళ్ళీ ఈ కెనాల్లో ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ ఆల్ మల్దకల్లు, గట్టు, అదేవిధంగా ఐజా కొన్ని ప్రాంతాలకి, మళ్ళీ అదేవిధంగా గద్వాల్ కొంత, అన్ని మండలాలు కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గుడ్డందొడ్డి రిజర్వాయర్ కూడా ఇప్పుడు అక్కడ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ అన్నీ అట్ ఏ టైం చేసుకోవడం వల్ల గుడ్డందొడ్డి రిజర్వాయర్తో 99 ప్యాకేజ్ కంప్లీట్ కావడం జరిగింది. దానివల్ల కూడా ఒక 50,000 ఎకరాలకి సాగు వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 1,80,000 ఎకరాలకి మనం ఈ రిజర్వాయర్ల ద్వారా నీళ్ళు ఇస్తున్నాం. అలా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇరిగేషన్ మంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అలా ఈరోజు ప్రజలందరూ కూడా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలంటే ఈరోజు దేశం ఆర్థికంగా ఎదగాలన్నా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతూ నీటి సమస్యని అధిగమిస్తూ అలా రెండు పంటలకు వచ్చే విధంగా అలా వరుణదేవుడు కానీ ఆ కృష్ణమ్మ తల్లి రైతులకి అనుకూలంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఖమ్మం వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలోని వినోబానగర్ వాసులు నిరసన బాట పట్టారు. మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ ఖమ్మం జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. 7 ఏళ్లుగా అక్కడ నివాసం ఉంటున్నామని, కానీ మౌలిక వసతులు మాత్రం కల్పించడం లేదంటూ వినోబానగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నలుగురు కలెక్టర్లకు తమ సమస్య విన్నవించామని, ఏ ఒక్కరు కూడా స్పందించలేదని ఆరోపిస్తున్నారు. వినోబానగర్లో తక్షణమే కరెంటు లైన్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సదుపాయాలు కల్పించాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. భూదాన్ భూముల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్నామని, తమకు అనుకూలంగా హైకోర్టు కూడా పలుసార్లు ఆదేశాలు జారీ చేసిందని వినోబానగర్ వాసులు చెబుతున్నారు. కోర్టు ఆదేశాలను అనుసరించి తమ కాలనీలో కరెంటు, మంచినీటి సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళంతా ఇవాళ కరెంట్ ఇస్తారా అని ఉరికొచ్చారు వాళ్ళు. చీకట్లో ఇబ్బంది పడి దోమలకి వాటికి వీటికి కరెంట్ వస్తుందా అని ఉరికొచ్చారు వాళ్ళు. ఇవాళ ఆశతో వచ్చారు.
సార్, నేను వెలుగుమట్ల కాలనీలో ఉంటున్నానండి. నేను 7 ఏళ్ళుగా అక్కడే ఉంటున్నాను. మేము 2018లో అక్కడ ఉండడం జరిగింది. అప్పటి నుంచి అక్కడే ఉంటున్నాము. కరెంటు నీళ్ళు అనేది మా సమస్య అండి. కరెంటు మేము టెంపరవరీగా అక్కడ హాస్టల్ దగ్గర ఉన్న డీబీకి పెట్టాము మేము. అది కట్ చేసుకొని పోయినప్పుడల్లా మాకు 30,000 50,000 నష్టం జరుగుతుందండి. మాకు 7 సంవత్సరాల నుంచి 5 ఏళ్ల నుండి 6 ఆర్డర్స్ ఉన్నాయి, కోర్టు ఆర్డర్స్. అయినా కూడా మాకు కరెంటు నీళ్లు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. మాకు రోడ్ల సౌకర్యం సరిగ్గా లేదు. మాకైతే కరెంటు నీళ్లు కావాలి. చిన్న పిల్లల్ని తీసుకొని ఉంటున్నాము మేము అక్కడ. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి హోంవర్క్ అవి చేయించుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది అక్కడ. మాకు కరెంటు నీళ్ళని కోర్టు ఆర్డర్ ద్వారాగానే మమ్మల్ని కోర్టు ఆర్డర్నే ఫాలో అవ్వమని చెప్తున్నాము. మాకు కరెంటు నీళ్ళ సమస్య బాగుందండి. అది ఆర్డర్లు ఉన్నాయి, మాకు 6 ఆర్డర్లు ఉన్నాయి. గతంలో కూడా కలెక్టర్లని చాలా నలుగురు కలెక్టర్లను కలవడం జరిగింది. ఎవరైనా సరే ఫీల్డ్ మీదకి వచ్చి చూసింది లేదు. కాకపోతే ఇక్కడ కూర్చొని వాళ్ళు కరెంట్ కట్ చేయండి అని చెప్పి వాళ్ళు అధికారులకు చెప్తే అధికారులు కట్ చేయడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఫీల్డ్ మీదకి వచ్చి అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైనా సరే ఫీల్డ్ మీదకి వచ్చి చూసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
హైడ్రా కమిషనర్ చేసిన ట్వీట్ ఉద్దేశమేంటో తెలపాలని అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల జోలికి వెళ్లామని, అలా వెళుతూ వారికి న్యాయం జరుగుతుందని, అందుకే ముట్టుకోమని హైడ్రా కమిషనర్ ట్వీట్ చేయటం అతని సొంత నిర్ణయమా లేక ప్రభుత్వం చెప్పిన నిర్ణయమా అని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మీడియాతో మాట్లాడారు. ఓ అధికారి రాష్ట్ర ప్రభుత్వానికి వత్తాసు పలకటం అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేక అధికారి నిర్ణయమా తెలియాలన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో చెరువులు, శిఖములు ఉన్నాయని తెలియక ఎంతో మంది పేదలు చిన్న చిన్న గుడిసెలు వేసుకుని నివసిస్తుండగా హైడ్రా పేరుతో కూల్చివేసినప్పుడు వారు గుర్తుకు రాలేదా అని అన్నారు. అక్బరుద్దీన్ ఓవైసీ కుటుంబం తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తున్నారని, ఓవైసీ కళాశాలలో తీవ్రవాదులు ఉద్యోగం చేస్తున్నారని విచారణలో తెలియదని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటేనని అన్నారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం ఇతర విషయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు కేసీఆర్, కేటీఆర్ను కాపాడుతుందో తెలపాలని వారన్నారు.
కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇండ్లను కూల్చేసినటువంటి హైడ్రా అధికారులు, ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు, వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు, వాళ్ళ విలువ లేదుగా. వాళ్ళేమో కూల్స్తారట, వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఒకటి ఉంది. అది ఇది నేను చెప్పింది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న. మరి గత ఏడాది నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం, నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి. ఎందుకు చెప్పలే ప్రభుత్వం? చెప్తే ఆ విద్యార్థులందరూ కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా, చెప్పరు. ఇది ఓట్ బ్యాంక్. ఎంఐఎం పార్టీ కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్ ఎందుకు కూల్స్తారు? పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా? పేదల ఆస్తులకు విలువ లేదా? వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా? ఒక్క ఓవైసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా? వాళ్ళ ఆస్తులే ఆస్తులు, వాళ్ళలో చదువుకునే విద్యార్థులు మాత్రమే. ఇవాళ విద్యార్థులకు అన్యాయం చేయాలని కోరుతలే మేము, విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే. ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి. ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇవాళ కానిస్టేబుల్ మీద దాడి చేస్తారు, కానిస్టేబుల్ దాడి చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ జాగులు కబ్జా చేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ఓవైసీ కుటుంబానికి ప్రైవేటు జాగులు కబ్జా చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. కరెంటు బిల్లు కట్టరాలు ఓసిట్లా, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు. ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే ఎవరైతే తీవ్రవాదులతో సంబంధం లేవో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నది అలా. ఇది నేను చెప్పింది కాదు, అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇక్కడి నుంచి. ఇదెక్కిరి ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి, తెలంగాణ సమాజం గుర్తించాలి దీన్ని. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలను.